ఇక రంగ రాష్ట్ర జాతీయ ఎన్సీఆర్ వికారాబాద్ జిల్లా మన గారికి ఏదైతే గత ఇరవై ఒకటి తారీఖునారు హైట్ అయినటువంటి మిత మాట్లాడినటువంటి మాటను ఖండించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఖండించాం ఆమె అనుచిత వాక్యాలను ఎనిషి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేశాం కానీ ఆమె ఎనిచ్చి తీసుకోలేదు అలాగే ఆమె మాట్లాడే విధానము ఇంకా ఆ చింతకు ఇంకా వారి ఇంకోటి మంచి పోతుంది తప్ప నేను అది మా నుంచి ఏదో అయ్యిందని చెప్పేసి అపలంధించేటటువంటి అవకాశం లేకుండా ఆమె మాట్లాడడం అనేటటువంటిది దుర్మార్గంగా ఉంది అయితే మాకున్నటువంటి డిమాండ్ ఏంటంటే వికలాంగులను దిశపరిచినటువంటి ఐఏఎస్ కావచ్చు అట్లాగే ఏ అధికారి కావచ్చు రేపు నిఘా సభలు వాళ్ళు వాళ్ళు ఎక్కడైనా ఖచ్చితంగా ఏ జిల్లాలో తిరిగినా వికలాంగులు అందరూ కూడా ఇప్పటి నుంచి ఖచ్చితంగా దృష్టి పెట్టుకొని ఆమెను రాళ్లతో కొట్టాలని చెప్పేసి డిమాండ్ ఎన్టీఆర్లో ఎన్టీఆర్ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తుంది అయినా కూడా ఆమె రాలేదు అలాగే ఆమె ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని ఇప్పుడు ఇంకా ముందుకు తీసుకోపోయే పరిస్థితులు ఆమె ఉన్నది కాబట్టి ఆమె సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే మాకు వికలాంగులుగా పనిచేయడానికి సాధ్యం కాదని చెప్పినటువంటి స్మితాబర్వాల్ గారికి ఒక మాట అడుగుతున్నాం ఆమె ఈరోజు వికలాంగురాలుగా కాకుండా ఆమె సకలాంగురాలుగా ఈరోజు ప్రపంచ అందకలు ఆమె ఉండొచ్చు కానీ ఈరోజు మా వికలాంగుర బర్దారు అని చెప్పేసి ఆమెను హెచ్చరిస్తున్నాం అలాగే ఈరోజు ఆమె మాట్లాడుతున్నటువంటి మాటలు ఆ పైలెట్లు కానీ లేకపోతే ఎయిర్లైన్లలో వికలాంగులు ఎందుకు పని చేయాలని చెప్పేసి ఆమె అడుగుతుంది అమ్మ కలెక్టర్ అమ్మ నీకు నీకు బుద్ధి జ్ఞానం సిగ్గు లజ ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఈరోజు ఉన్నత స్థాయిలో చాలామంది ఉన్నారు గూగుల్లో సెర్చ్ చేయమని చెప్పేసి మేము ఎన్టీఆర్గా డిమాండ్ చేస్తున్నాం అలాగే రోజు వికలాంగులను అవమానించే విధంగా ఆమె మాట్లాడుతున్న మాటకు ఇంకో మాట చెప్తున్నాం మీరు మా అమ్మ లాంటి వాళ్ళని చెప్పేసి ఈరోజు మహిళగా దొర తప్ప లేకపోతే మేము ఖచ్చితంగా మిమ్మలను ఏ జిల్లాలో పనిచేస్తే ఆ జిల్లాలో వాళ్ళతో పట్టిస్తామని చెప్పేసి ఎంపీగా డిమాండ్ చేస్తున్నాం అలాగే మీరు ఖచ్చితంగా మా వికలాంగుల క్షమాపణ చెప్పాల్సిందే ఒకవేళ క్షమాపణ చెప్పకపోతే ఈరోజు మిమ్మల్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఏ రోజైతే మేము ఖచ్చితంగా ఈరోజు మన సిఐ గారికి అవసరం అనుకుంటే డిపి ఆచరించి ఆమె ఖచ్చితంగా సస్పెండ్ చేసేటంత వరకు ఒట్టి పెట్టామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం ఇంకో విషయం చెప్తున్నాం ఆమె నిజంగా ఒక మహిళ ఉంటే ఆమె ఒక అమ్మ తలం తెలిసి ఉంటే ఆమె వికలాన్ని ఇంత విధంగా మాట్లాడినట్టు ఆమె ఆమెకు ఒక కొడుకునో బిడ్డన ఖచ్చితంగా ఒక వికలాంగుడు పుడితే ఆమెకు మా విలువ తెలిసి ఆ మా విలువను ఆమె గ్రహించేది కాబట్టి ఆమె ప్రపంచంలో మొత్తం అంధగత్యలలో ప్రత్యేకంగా ఆమెనే అంధగత అయి ఉన్న విధంగా మాకు సంబంధం లేదు కానీ మా వికలాంగులను మాత్రము అవమానిస్తే ఖబర్దార్ లేకపోతే రాళ్ళు తీసుకొని పోటీస్తామని చెప్పి కొడతామని చెప్పేసి మేము ఎన్పిఆర్డిగా డిమాండ్ చేస్తున్నాం ఎన్సిఆర్డిలో తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక శాఖలో పనిచేస్తున్నటువంటి ఐఏఎస్ అధికారి వికలాంగులని అవమానపరచడం అదేవిధంగా వికలంగుల మీద ఏదైతే పోస్టులు పెట్టడం అవమానకరంగా ఈరోజు ఎన్నో ఉన్నత పదవులల్లో ఈరోజు ప్రజలు పర్సన ఉద్యోగాలు చేస్తున్నారు వారిని గౌరవించేది పోయి ఉన్నత బాధ్యత కలిగినటువంటి ఆఫీసర్ ఈ రకంగా మాట్లాడడం అవమానపరచడం అంటే దీన్ని తీవ్రంగా సిఐగా ప్రజా సంఘాలుగా కనిపిస్తున్నాం ఎందుకోసం అంటే ఒక ఉన్నత విద్యవంతులు సమాజం బాగు కోసం సమాజంలో ప్రజలందరినీ గంట సమానంగా చూడవలసినటువంటి అధికారులు ఈ రకంగా వివక్షలుకి అవమానాలు పరచడం అంటే చాలా దుర్మార్గం ఆమెను వెంటనే ఆర్థిక శాఖ నుండి ఆయన అదేవిధంగా ఏదైతే ఆ పోస్టు నుండి వెంటనే సస్పెండ్ చేయవలసినటువంటి అవసరం ఉంది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఏదైతే వికలంగాలని అవమానపరచడం అంటే ఈరోజు చట్టాన్ని అవమానపరచడం అనేది గిటా ఆమె తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ యొక్క ఐపీఎస్ ఏదైతే ఐఏఎస్ అధికారి ఈ రకంగా మాట్లాడడం అంటే కింది స్థాయి అధికారులు కింద ప్రజలు ఈ సొసైటీలో వాళ్ళు ఏదైతే ఉద్యోగాలు చేస్తుండో కానీ చిన్న చిన్న అన్యత ఉద్యోగాలలో ఉన్నటువంటి వికలాంగులందరి అవమానకరంగా పరిస్థితి ఉంది కాబట్టి వారికి ముందుగా క్షమాపణ చెప్పాలి లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాలు వారి యొక్క చేస్తున్నటువంటి చర్యలు తగ్గిస్తూ ఆమెను సస్పెండ్ చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా విధంగా వికలంగా ఏదైతే విజబుల్ ప పర్సన్స్ ఆమె మీద చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు తెలియజేస్తూ వారికి అండగా ఉంటూ వారికి ఉన్నటువంటి చట్టాలని కింద ఈ యొక్క ఐఏఎస్ ఆఫీసర్ గౌరవించకపోవడం అంటే ఇంకా సమాజంలో పేదలని లేకపోతే మిగతా వారిని ఏ రకంగా గౌరవిస్తుంది అనేది అర్థమవుతుంది అందుకనే ఆమె ఉన్నత చదువులు చదవడం ముఖ్యం కాదు సాటి అంటే తోటి మానవులని గౌరవించడం ముఖ్య సంస్కారం అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది అందుకోసం వికలాంగుల మీద అవమానకరంగా పోస్టులు పెట్టి అవమాన ఏదైతే ఐఏఎస్ అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి సిఐటు ప్రజా సంఘాలుగా డిమాండ్ చేసింది